హాయ్ ఫ్రెండ్స్, చింతాకు చేపల కూర మీలో ఎంతమందికి ఇష్టం? ఇష్టం గురించి పక్కన పెడితే కాసేపు చింతాకు గురించి మాట్లాడుకుందామా? ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటా నేను చూస్తున్నాను, చింతాకు కిలో థౌజండ్ రూపీస్ కదా. మనకి అమ్మే వాళ్ళు చెట్టు దగ్గర నుంచి ఫ్రీగా కోసుకొస్తారా, లేదంటే ఆ చింత చెట్టు ఓనర్ దగ్గర నుంచి కూడా అదే ప్రైజ్కి తెస్తారా అనేది నాకు ఒక డౌట్ అనమాట. సరే, ఇప్పుడు ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను తీసుకున్నవి కట్టి చేపలండి. పాతకాలం స్టైల్ని ఫాలో అవ్వాను.
మరి
ఇప్పటికీ అందరూ ఇలానే చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఈ రోజే ఇలా చేశాను. ఎలా అంటే, ముందుగా మనం ఏ కడాయిలో అయితే కర్రీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో కడాయి తీసుకుని అందులో కట్టి చేపలను వేసి ఉప్పు, పసుపు, కారం, కరివేపాకు, ఆయిల్, మీ కర్రీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇక్కడ నేను చూపించినట్టు జస్ట్ ఇలా కడాయిని కదుపుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేస్తే కర్రీ రెడీ అవుతుంది.
ఆ
అంతే, చాలా ఈజీ. పాతకాలంలో ఇలానే చేసేవారంట. మా అమ్మమ్మ కూడా ఇప్పుడు ఇలానే చేస్తారు.
చూసారు కదా.
వీడియో నచ్చితే like and subscribe to my channel.